సమయము పూర్తయినది. శివ గారు ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టండి. ఎస్కే బుల్స్ షేక్ దాదు గారు, కోవి గుర్రంభావి, గుర్రంపోటు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము పదహారు వందల అరవై అడుగుల పది అంగుళములు. పదహారు వందల అరవై అడుగుల పది అంగుళములు. బ్రహ్మయ్య గారు మీ కార్యక్రమాన్ని కొనసాగించవచ్చు.
ఇరవై ఐదో తేదీ నుండి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో, కోడెల గారి స్ఫూర్తితో నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో, లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల ప్రదర్శన పోటీలు అత్యంత వైభవంగా ఉత్కంఠభరితంగా జరుగుతా ఉన్నాయి. ఈ పోటీల్లో ఉమ్మడి రాష్ట్రాల నుండి పాల్గొన్న రైతు సోదరులకు, అదేవిధంగా ఈ కార్యక్రమాలకు సహకరించిన దాతలకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రజలకు ఈ ఐదు రోజుల కార్యక్రమాలను ప్రారంభించగా ప్రారంభించటకు చేసిన ముఖ్య అతిథులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో పన్నెండు జతలు పాల్గొంటే పన్నెండు జతలు కూడా ఒకదాన్ని మించి ఒకటి మొదటి స్థానాన్ని ఇదే మొదటి స్థానం అనుకుంటే వాటిని మార్పులు చేస్తూ ఉత్కంఠభరితంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పన్నెండవ జతగా స్థానిక శాసన సభ్యులు చదలవాడ అరవింద బాబు గారు ఎడ్ల జత గ్రౌండ్ లోకి వస్తా ఉన్నాయి. దాని యజమాని అరవింద బాబు గారిని ఎడ్ల జతకెళ్ళి ఎడ్ల జతని గ్రౌండ్ లోకి తీసుకురావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారికి ఒక్కరికి మాత్రమే పర్మిషన్ ఉంది. దయచేసి అనుచరులు ఎవరు వెళ్లొద్దు. అరవింద బాబు గారి నుండి ఎడ్లని బరిలోకి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు మీరు వెళ్ళి మీ ఎడ్లని బరిలోకి తీసుకురావాలండి.
బ్రహ్మయ్య గారు కొద్దిగా టైం అడిగారండి, ఎవరు ఆహ్వానితులు వస్తున్నారంట, వారికి కూడా అట్లాగండి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు పన్నెండవ జత యజమాని సత్కరించడం కోసం గుంటూరు ఒకటవ నియోజకవర్గ శాసనసభ్యులు ఎస్ నజీర్ గారు, అదేవిధంగా ఎంఏఎం విద్యా సంస్థల అధినేత శేషగిరిరావు గారు, తెలుగు యువత రాష్ట్ర నాయకులు కిషోర్ గారు, మండల పార్టీ అధ్యక్షులు నాగిరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. నరసరావుపేటలో ఎడ్ల పోటీలంటేనే రెండు రాష్ట్రాల్లో ఎడ్ల యజమానులు కూడాను నాటి కోడెల శివప్రసాదరావు గారి దగ్గర నుంచి నేటి అరవింద బాబు గారి దగ్గర వరకు ఈ పోటీల్ని ఎంతో క్రమశిక్షణయుతంగా, నీతి నిజాయితీగా, రాగద్వేషాలకు దూరంగా ఈ పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి ఎడ్ల యజమానులు ఎక్కువ మంది పాల్గొని ఉదయం రెండో జతగా వంద జతల్ని పూర్తి చేసుకోవడం జరిగింది. తర్వాత పది ఇప్పుడు నూట పదవ జత గ్రౌండ్ లోకి రాబోతా ఉన్నాయి. అదేవిధంగా రేపు పదహారు జతలు జూనియర్ విభాగంలో డ్రా తీయడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
చాలా బాధ్యతాయుతంగా ఎన్ని వేల మంది వచ్చినా కానీ క్రమశిక్షణగా ఎడ్ల యజమానులకు ఎలాంటి లోపం లేకుండా, వాళ్ళకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా.
ఒక నిమిషం అండి, పెడతాను. ఇక్కడ సాంగ్స్ పెడుతున్నారు.
మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ పోటీలకు విచ్చేసినటువంటి రైతు సోదరులకి, అలాగే నరసరావుపేట ప్రజానీకానికి, అలాగే మనందరికీ కూడా ఇంతటి చక్కటి వాతావరణాన్ని కల్పించి మనందరినీ ఒకసారి చేర్చినటువంటి గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారికి, అలాగే మిగతా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మనందరికీ ఒకే నినాదం తెలుసు, రైతే రాజు. ముఖ్యంగా భారతదేశం అనేది వ్యవసాయ దేశం. వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంటుంది. ఎందుకంటే అగ్రికల్చర్ అనే పదంలోనే కోఆపరేషన్ ఉంటుందన్నమాట. ఎక్కడైతే సహకారం ఉంటుందో అక్కడ వ్యవసాయ కుటుంబాలు ఉంటాయి. మనందరం కూడా నీళ్లను నమ్ముకున్నటువంటి కుటుంబ వ్యవస్థ నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ఎక్కడ నీళ్లుంటే అక్కడికి వెళ్ళి మన కుటుంబాలు సెటిల్ అవుతా ఉంటాయి. అలాగే భారతదేశం యొక్క ఆర్థికాభివృద్ధిలో మన పాత్ర అనేది ఎప్పుడూ కూడా తీసిపోయిందనమాట. అందుకనే ఎద్దులు కడతారా వెళ్ళిపోమంటారా? కడుతున్నారు. వస్తున్నాయంటే రెండు నిమిషాలు సార్, మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది.
పన్నెండవ జత ఎడ్ల యజమాని డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు వెళ్ళి తమ ఎద్దుల్ని తీసుకురావాలి. వెళ్ళి పన్నెండవ జత ఎడ్లను తీసుకుని రావాల్సిందిగా శాసనసభ్యులు వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. పన్నెండవ జత ఎడ్ల యజమాని గ్రౌండ్ లో తీసుకుని రావాలి.